అలా పెరిగిపోయింది. తెలుగుదేశం పార్టీ వస్తాదని ఒక ఊపు తీసుకొచ్చింది మాత్రం లోకేష్ బాబు, అందులో మాత్రం బాబు గారే. ఎందుకంటే అందులో ఎటువంటి సందేహం లేదు. తెలుగుదేశం పార్టీ శ్రేణులుగా మేము చెప్తున్నాం. విజయవాడ వచ్చేసరికి అసలు మాకే ఆశ్చర్యం వేసింది. చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర సరే వేరే వాళ్ళతో మేము పోల్చాం, వేరే వాళ్ళ పాదయాత్రలు ఎలా జరిగినాయో ఒకసారి విజువల్స్ చూస్తే తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర కంటే కనీసం ఒక 10 రెట్లు ఎక్కువ ఉన్నారు జనం. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇందాక చెప్పారు వారసత్వ రాజకీయ, వారసత్వం కాదు లోకేష్ బాబుది వారసత్వం అంటే మీ చంద్రబాబు కుమారుడు అయినంత మాత్రాన లోకేష్ కి ప్రజల్లోంచి కార్యకర్తల నుంచి మద్దతు రాదు. ఎప్పుడైతే పార్టీ కష్టకాలంలో నాయకులు ఇళ్లల్లో దాక్కున్న రోజు, నాయకులు బయటికి రాని రోజు, నాయకులు పార్టీకి దూరంగా ఉండి అసలు ఉన్నావా లేదా అన్న రోజు చంద్రబాబు గారు ఫోన్ చేసి కార్యక్రమాలు పెట్టమన్నా సరే పెట్టకుండా, ఇవన్నీ నేను ఓపెన్ గా చెప్పేస్తున్నా. ఇక చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఫోన్ చేసి కార్యక్రమాలు పెట్టమంటే పెట్టనిటువంటి నాయకులు ఆ రోజు 3 సంవత్సరాలు ఇది క్రితం నేను స్వయంగా దగ్గరున్న వ్యక్తిగా నేను చూసా. ఉత్తరాంధ్ర జిల్లాలో 3 జిల్లాల ఇన్ఛార్జిగా నేను చూసా. ఆ టైంలో పెట్టిన పాదయాత్ర అంత సక్సెస్ చేయడం అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు లోకేష్ నాయకత్వాన్ని అంగీకరించారు. ఇది వారసత్వ రాజకీయం కాదు. తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు గారు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ బాబు నాయకుడు. ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలి, చంద్రబాబు గారు 2047 ఈ రాష్ట్రానికి ఒక ప్రణాళిక వేశారు మీరు. నెంబర్ 1, మీరు 2020 అంటే అందరూ ఏదో అనుకున్నారు, ఏం చంద్రబాబు నాయుడు గారు 2020 అన్నాడు, 2000లోనే ఓడిపోయాడని. కానీ మీరు ఆ రోజు 99లో 99కు ముందు అన్నటువంటి 2020 నిజంగానే ఈరోజు అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ. ఇవాళ 2047 అన్నారు. జగన్మోహన్ రెడ్డి అంటాడు ఈయన వయసు ఎంత, ఈయన 2047 అంటున్నాడు అన్నాడు. దానికి కూడా మనం ప్రజల నుంచి ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత పార్టీ మీద కూడా ఉంది. ఎందుకంటే లోకేష్ బాబు గారు వారసత్వ రాజకీయం కాదు. ఇప్పుడు నేను చెప్పా ఏమని, ఖచ్చితంగా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు కష్టకాలంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఫోన్కి నాయకులు స్పందించలేనప్పుడు, పార్టీ అసలు అయోమయంలో పార్టీ ఉంటుందా లేదా అని అనుకునేటప్పుడు లోకేష్ బాబు గారు చేసినటువంటి పాదయాత్ర అది 100% ఇదైపోయింది. ఇంట్లో ఎక్కడ కొంతమంది నాయకులు ఎలుక బొక్కలో దాక్కున్న వాళ్ళు కూడా బయటకు వచ్చేసారు ఆ దెబ్బతో. అప్పటి వరకు ఆ ఏంటో అనుకున్న వాళ్ళు కూడా వచ్చేసారు. కాబట్టి చంద్రబాబు గారు కూడా పార్టీకి క్లియర్ డైరెక్షన్ ఇవ్వాలి. ఎందుకంటే మీరు జాతీయ నాయకులు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత పార్టీ ప్రధాన కార్యదర్శిగా నేను ఒక విషయం చెప్తున్నా, ఎవరేమనుకున్నా చంద్రబాబు నాయుడు గారి తర్వాత తెలుగుదేశం పార్టీకి నాయకుడు లోకేష్ బాబు గారే. అలాగే చంద్రబాబు నాయుడు గారి తర్వాత తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి క్యాండిడేట్ లోకేష్ బాబు గారే. ఇందులో ఒక్కరికి నుంచి రాయకండి. నేనేం చెప్పాను, తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు గారి తర్వాత ముఖ్యమంత్రి లోకేష్ బాబు గారే. ఇందులో రెండో ఆలోచనే లేదు. అంటే నేనేమి పార్టీలైనా దాటి మాట్లాడట్లేదు, ఆ పార్టీ మాట్లాడొద్దన్న మాట మాట్లాడట్లే, ఇతర నాయకుల్ని కించపరచట్లా. తెలుగుదేశం పార్టీ గురించి చెప్తున్నా. తెలుగుదేశం పార్టీకి జలసత్వాలు తెచ్చాడు. ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఇంతవరకు తెలుగుదేశం పార్టీ ఎన్నికలు వచ్చినప్పుడు వ్యూహ రచనలకి చంద్రబాబు నాయుడు గారు ఒక 10-15 మందిని మా అలాంటి వాళ్ళని వేసుకుంటేవాడు. వేసుకొని మా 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 అన్ని ఇన్ని ఏదో చేసేవాడు. 2019లో మాత్రం ఓల్డ్ అండ్ సోల్, నేను ఓపెన్గా చెప్తున్నా, లోకేష్ బాబు గారు ఒక్కడే నడిపాడు. అది కూడా చెప్తున్నా, ఇది ఈ ఎన్నికల మొత్తం కూడా లోకేష్ బాబు గారే నడిపాడు. కాబట్టి లోకేష్ బాబు గారు ఎన్నికల్ని ఎలా ఫేస్ చేయాలో తెలుసు, కార్యకర్తల్ని తో ఎలా మాట్లాడాలో తెలుసు. పార్టీ అయిపోయింది అన్న టైంలో పార్టీని ఎలా లేపాలో తెలుసు. అంతకంటే వారసత్వం అక్కర్లా.
అంతకంటే లోకేష్ బాబు గారికి తెలుగుదేశం పార్టీలో ఎప్పుడైనా చంద్రబాబు గారు నిండు నూరేళ్ళు జీవిస్తారు, కానీ చంద్రబాబు గారి తర్వాత పార్టీకి దశ దిశ నారా లోకేష్ బాబు గారే. అలాగే తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు గారి తర్వాత ముఖ్యమంత్రి క్యాండిడేట్ లోకేష్ బాబు గారే అని తెలియజేస్తున్నా. ఏంటి, ఆయన పుట్టినరోజు నాడు ఇవాళ కార్యకర్తలు రాష్ట్రం మొత్తం కూడా అనుకునే మాటలు నేను పార్టీ కూడా మాకు లైన్ ఇచ్చింది ఏమని, మీరు అనవసరంగా ఏం మాట్లాడొద్దని. నేను ఇప్పుడు ఏం అనవసరంగా మాట్లాడాల, నా తెలుగుదేశం పార్టీ గురించి, తెలుగుదేశం పార్టీలో తర్వాత ఎవరో నాయకులు అనే దాని మీద మాత్రం క్లారిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత పార్టీ మీద ఉంది. పార్టీలో ఒక ప్రధాన కార్యదర్శిగా మా పార్టీ ఇది తెలుగుదేశం పార్టీ అనేది మా పార్టీ, మా పార్టీ అంటే మనందరి పార్టీ.